Hello friends, అందరికీ మొన్న మన madakasira లో చాలా పెద్ద భారీ వర్షం వచ్చింది. ఆ వర్షానికి ఆటోలే ముందుకు వెళ్ళిపోయినాయి, బండ్లే పడిపోయినాయి ఫ్రెండ్స్. ఇది చాలా పెద్దగా వర్షం వచ్చింది. మీరు చూడాలనుకుంటే వెంటనే లైక్ చేసి, అలాగే ఈ ఛానల్ ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరిన్ని వీడియో madakasira గురించి నేను చేస్తా తప్పకుండా. ఇక వీడియోలకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూడండి, కొద్ది నిమిషాల్లో అల్లా కొల్లలం అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ వానతో. వాన అనేది మెల్లగా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, మెల్లగా స్టార్ట్ అయింది. నాకు తెలిసి ఆ బైక్ హాఫ్ దంకా మునిగిపోతుంది అనుకుంటా ఈరోజు ఆ వర్షంతో. ఎంత ఫాస్ట్ వస్తుందంటే చూడండి మీరే. చూసారా ఫ్రెండ్స్, ఎంత వచ్చేసిందో వాన నీళ్ళు. వాన నీళ్ళతో ఆ ముందర కనిపిస్తుంది చూడండి, ఆ బైకే పడిపోయింది చూడండి. ఇప్పుడు ఈ ఆటో చూడండి ఇక్కడ ఉంది. కొద్దిసేపు తర్వాత ఆ ఆటో అక్కడ ఉండదు చూడండి. అక్కడ దాకా వాన వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఆ ఆటోలోకి నీళ్లు ఎంత వచ్చేసాయో. ఇప్పుడు చూడండి ఆ ఆటో ఎక్కడ దాకా పోతుందో.
అయ్యో ఆటో వెళ్ళిపోయి బాబాకి వెళ్ళిపోయి.
ఇది కూడా మొత్తం ఈ అంగడితో సహా చూడాలి సిటీగా. అవి ఇది కూడా ఇది కావాల.
కారాడే. ఓ అయిపోయి. ఓ అయిపోయి. ఆయన చూడు ఎట్లా వచ్చే.
ఆట అట్లే ఉందా?
ఏలే తీస్తా
ఆటోలన్నీ వస్తాయి కదా నీళ్ళంటే
బస్.
ఈ అన్నయ్య చూడండి ఫ్రెండ్స్, ఆ water లో కిక్కర్ కొట్టడానికి రావట్లేదు పాపం, బైక్ కూడా స్టార్ట్ అవ్వట్లేదు. ఆ బస్ కాదు సారీ, ఆ కారు చూడండి నీళ్ళు ఎలా ఎగిరించుకొని పోతున్నాడు. హలో కారన్నా, కొద్దిగా మెల్లగా చూసుకోపోవచ్చు కదనా పాపం.
ఓ ట్రాక్టర్ వస్తుంది. ఓ ఎదుర్కో. चलेगा। ओ ये बोलेरो आती बीच में ऐसे आए तो मारता इधर को।
ఓ ఆ సైడ్ నుంచి పో.
ఈ కరెంట్ ఒకటి ఫ్రెండ్స్, అంత వర్షం పడుతుందా బయట, ఇప్పుడు మాత్రం కరెంట్ తీనే తీరు. అలా వర్షం ఆగిపోయింది అనుకో తీసేస్తారు. అదేం సంగతి.
సాయిరావు అది.
సాయిరామ్ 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 సాయిరామ్.
ఓయ్. अरे गाड़ी गिर गई देखो लास्ट में भा, गाड़ी गिर गई देखो।
అక్కడ చూడండి ఫ్రెండ్స్, బండే పడిపోయింది పాపం వర్షానికి. ఈ వాన నీళ్లు ఇంతలా ఎందుకు ఈడే ఉండిపోతున్నాయో తెలుసా? ఈ డ్రైనేజీలు ఫుల్ కావడం వలన. ఈ డ్రైనేజీలు ఫుల్ కావడం వల్ల water అంతా లోపల పోయి మళ్ళీ అలాగే బయటికి వదులుతున్నది ఫ్రెండ్స్. మళ్ళీ ఈ వర్షపు నీళ్లు లోపలికి పోవాలంటే ఒక 1 అవర్ దాకా అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఉంది చూడండి madakasira లో. వీడియోని లైక్ చేయాల్సిన అవసరం లేదు, మన madakasira లో ఉన్న అందరికీ షేర్ చేయండి చాలు. ఇక ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.